అందరికీ శనార్థి అండి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు మనము maggi Cutlete చేసుకుందాము, కొత్తగా వెరైటీగా. పిల్లలు కూడా తినడానికి ఇష్టపడతారు. ఎప్పుడు ఒకేలాగా ఒకే రకం కాకుండా ఇట్లా కూడా వెరైటీగా చేసి పెడితే తింటారు. ఎక్కువ ఆయిల్ కూడా పట్టకుండా మనము నార్మల్గా పెనం పైననే ఫ్రై చేసుకొని కట్లెట్ ఎట్లా చేసుకోవాలో మీకు చూపిస్తాను నేను, ఓకేనా? ఫస్ట్ అయితే ఆలుగ మ్యాగీని ఉడకబెట్టి ఇట్లా ఆరబెట్టుకోవాలి. దాని తర్వాత ఆలుగడ్డను కూడా ఉడకబెట్టి తీసుకోవాలి. ఇందులో ఇప్పుడు మనము ఒక రెండు బ్రెడ్ ముక్కలు ఇట్లా సుంచి ఇట్లా సుంచి వేసుకోవాలి. అట్లనే maggi కూడా ఫస్ట్ ఇదంతా ఇట్లా కలుపుకోవాలి మంచిగా ఇట్లా పిసుక్కుంటా. ఇప్పుడు ఇందులో మనం కొంచెము కొత్తిమీర, అట్లనే అంటే కొంచెం బైండింగ్ కోసము ఒక్క స్పూను కార్న్ఫ్లోర్, ఒక స్పూను సగం, అట్లనే కొంచెం ఉప్పు, అట్లనే ఒక స్పూన్ కారం. కారం ఎక్కువ తినే తినాలి అనుకునే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. కొంచెం ధనియాల పిండి, అట్లనే కొంచెం ఆమ్చూరు పౌడరు, ఇది ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే చాట్ మసాలా వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. అట్లనే కొంచెం చికెన్ మసాలా, ఇవన్నీ వేసుకొని కూడా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. నీళ్ళు పోసుకోవాల్సిన అవసరం ఏముండదు, ఎందుకంటే మనకి ఆలుగడ్డ మనం ఉడకబెట్టి తీసుకున్నాం కాబట్టి అందులో నీళ్ళే సరిపోతుంది. మళ్ళీ maggi కూడా ఉడకబెట్టి తీసుకున్నాం కాబట్టి ఇట్లా మంచిగా వచ్చేస్తుంది, ఇంకా నీళ్ళు పోయాల్సిన అవసరం ఏముండదు. ఇట్లా కలుపుకుంటే చాలు. ఇట్లా ముద్దలాగా కలుపుకొని గా గట్టిగా కూడా ఇట్లా ముద్దలాగా తీసుకొని దీన్ని ఇప్పుడు కట్లెట్ లాగా చేసుకుందాం. మనం ఇది కట్లెట్ లాగా చేసుకుందాం. చేతి కొంచెం నూనె రాసుకొని ఇట్లా చిన్న చిన్న ఉండలు చేసుకొని ఇంకా డీప్ ఫ్రై చేసుకుంటలేము కాబట్టి కొంచెం పలచగా గుత్తుకుంటే ఏంటంటే పెంక మీద లోపల వరకు మంచిగా వేగుతుంది. డీప్ ఫ్రై చేసుకుంటే కూడా బాగుంటుంది. ఇంకా కాకపోతే ఏంటంటే ఆయిల్ ఎక్కువ అనుకునే వాళ్ళు తక్కువ తినాలి అని అనుకుంటే ఇట్లా చేసుకుంటే మాత్రం బాగుంటుంది. ఇట్లా చేసుకున్నాక మనము ఈ బ్రెడ్ కొంచెం చూర చూర చేసుకొని ఇట్లా పైన అద్దుకుంటే ఏంటంటే కొంచెం క్రిస్పీగా ఉంటుంది, తినడానికి కూడా బాగుంటుంది. ఇదే రకంగా అన్నీ చేసుకుంటే చేసుకున్న తర్వాత మనం పెనం మీద డీప్ ఫ్రై చేసుకుందాం. టేస్ట్ అయితే బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఇంట్లో కూడా ట్రై చేయండి, పెద్దగా ఏమి ఉండదు దీంట్లో, వెరైటీ ఉంటుంది. పిల్లలకి సాయంత్రం పూట స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ లాగా పెడితే కూడా ఇష్టంగా తింటారు. ఎప్పుడు రొటీన్గా మ్యాగీ వెజిటేబుల్స్ అన్ని ఇట్లా చేసుకోవడం కంటే ఇట్లా కట్లెట్ లాగా చేసిస్తే మంచిగా తింటారు ఇష్టంగా. ఇట్లనే అన్ని తయారు చేసుకోవాలి. ఫస్ట్ పెనం వేడైంది, ఇది మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, ఎందుకంటే పెద్దగా పెట్టేస్తే లోపల వరకు ఉడకదు, మాడిపోతుంది మళ్ళీ. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. ఒక ఐదు నిమిషాల తర్వాత తిప్పేసుకోవాలి. ఇప్పుడు తిప్పేసుకుందాము. వెంటనే తిప్పేసి ఇరిగిపోతాయండి. కొంచెం కింద మంచిగా కొంచెం ఇట్లా రెడ్ కలర్ అయిన తర్వాత అప్పుడు తిప్పేసుకుంటే మనకి స్టిఫ్ ఉంటాయి, బయట పై పైన ఏమో క్రిస్పీ ఉంటుంది, లోపల సాఫ్ట్గా ఉంటుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. పిల్లలకి ఇట్లా వెరైటీగా చేసి పెడితే తింటారు మంచిగా, స్నాక్స్ లాగా ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే. మీరు స్కూల్కి వెళ్ళేటప్పుడు బాక్స్లో కూడా స్నాక్ ఐటమ్ లాగా పెట్టవచ్చు ఇది. ఓకే అండి, ఇవి తయారైపోయినాయి. ఇంకో ఇట్లా అయితే చాలు. ఫ్రెండ్స్, మ్యాగీ కట్లెట్ రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర వేసుకోండి. దీంతో ఇది టమాటా కచప్తో బాగుంటుంది, ఉత్తగా తిన్నా బాగుంటుంది, ఎందుకంటే అన్ని మసాలాలు వేసినాం కాబట్టి టేస్ట్ బాగుంటుంది.
బయట క్రిస్పీగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా ఉంటుంది, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.